పేషెన్స్ గా ఉండు, రైట్ టైంలో నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్తుంటారు పెద్దలు. ఇప్పుడు jordar sujatha విషయంలో కూడా అదే జరిగింది. jordar sujatha ఎక్కడో తెలంగాణలో మారుమూల గ్రామంలో నుండి వచ్చి న్యూస్ యాంకర్ గా జోర్దార్ ప్రోగ్రామ్ తో గుర్తింపు తెచ్చుకొని బిగ్ బాస్ వరకు వెళ్ళింది. ఒక ఇండిపెండెంట్ ఉమెన్ గా ఎదిగింది. ఆ తర్వాత మ్యారేజ్ అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేని జబర్దస్త్ రాకేష్ తో పరిచయం ఏర్పడింది. ఒకరికొకరు బాగా నచ్చి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు sujatha 9 months pregnant. నేను అమ్మ అనే పిలుపుకి దగ్గరలో ఉన్నా. రాకేష్ పేరెంట్స్ కంటే బాగా చూసుకున్నారు. నన్ను పుట్టింటికి కూడా పంపలేదు, దగ్గరుండి చూసుకున్నాడు అంటూ ఎమోషనల్ అవుతూ వాళ్ళ ఫీలింగ్ ని, ప్రెగ్నెన్సీ గుడ్ న్యూస్ ని ఫాలోవర్స్ తో షేర్ చేసుకున్నారు.
ఇప్పుడు మా ఇద్దరి ప్రేమకి ప్రతిరూపం పాపో బాబో ఈ ప్రపంచంలోకి రాబోతున్నది.
దాంతో మీరు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి, కంగ్రాట్స్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అలాగే వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.